ఇన్నాళ్లు ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్న CM Revanth రెడ్డి ఇక పరిపాలనపై దృష్టి సారించారు. ధాన్యం కొనుగోలు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. అన్నదాతల సమస్యలపై సీఎం ఫోకస్ పెట్టారు. సచివాలయంలో వ్యవసాయ శాఖపై సమీక్షించిన ముఖ్యమంత్రి రేవంత్ అకాల వర్షాలతో తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసేలా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. తేమ, తరుగు సాకుతో కొర్రీలు పెడితే చర్యలు తప్పవని సీఎం వార్నింగ్ ఇచ్చారు. ఖరీఫ్ సీజన్ వస్తుండటంతో రైతులకు విత్తనాలు, ఎరువులను అందుబాటులో ఉంచాలని సూచించారు CM Revanth. ముఖ్యంగా నకిలీ విత్తనాలపై కఠినంగా వ్యవహరించాలని ఆదేశించారు. సరిపడా పత్తి విత్తనాలను ఈ నెలాఖరు వరకు అందుబాటులో ఉండేలా చూడాలన్నారు CM Revanth రెడ్డి. పంద్రాగస్టులోపు రైతులకు రుణమాఫీ చేస్తామని ఎన్నికల ప్రచారంలో ప్రకటించిన CM Revanth ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ అమలయ్యేలా సిద్ధం కావాలని సూచించారు. దీనికోసం త్వరలోనే బ్యాంకర్స్తో మీటింగ్ ఏర్పాటు చేసి ఒకేసారి అన్నదాతలను రుణ విముక్తుల్ని చేసేలా చర్యలు తీసుకుంటామన్నారు CM Revanth. ఇక ఈ వానాకాలం నుంచి రైతులకు ఎకరాకు ఏడు వేల ఐదు వందలు, రైతు కూలీలకు, రైతుదారులకు రైతు భరోసా ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన సంగతి తెలిసింది. కేబినెట్ సబ్ కమిటీ రిపోర్ట్ తీసుకున్న తర్వాత దీనిపై తుది నిర్ణయం తీసుకుంటామని CM Revanth రెడ్డి తెలిపారు.